Praise the Lord. Good morning. ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు కూడా మన రోజును ప్రార్థనతో ప్రారంభించాలి. అప్పుడే ఆ రోజులో మనం విజయాలను చూడగలం. మన ఆత్మీయ జీవితం ఇంకా పెంపొందించబడుతుంది. దేవునికి దగ్గరగా మనం జీవించగలుగుతాం. ఈరోజు మీ కొరకు ప్రార్థించాలని ఆశపడుతూనే మీ కొరకు కొన్ని మాటలు, దేవుని మాటలు అందించాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, విశ్వసించువాడు సిగ్గుపడడు అని. ఈరోజు చాలామంది ఒక డౌట్తో ఉంటారు, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కానీ ఎందుకు నా జీవితంలో అద్భుతం జరగట్లేదు? చాలామంది, అరే నువ్వు దేవుని బిడ్డవు కదా, నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావు కదా, ఎందుకు మరి దేవుడు నీ మొర ఆలకించట్లేదు? ఎందుకు నీ జీవితంలో మరి ఈ సమస్య ఇంకా అలానే ఉంది? ఎందుకు నీ అనారోగ్యం ఇంకా ఎలానే ఉంది? ఎందుకు ఇంకా నువ్వు అప్పుల్లో ఇలాగే కూరుకుపోయి ఉన్నావు? నీ దేవుడు నిన్ను రక్షించలేడా అనే మాటలు చాలామందిని ఎంతగానో బాధపడే విధంగా చేస్తాయి. ఈరోజు అటువంటి మాటలు బయట వారి ద్వారా నీవు కూడా పడ్డావా? అయితే ఈరోజు దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు. ఈరోజు ఏదైతే నీ జీవితంలో అద్భుతం జరగాలని చూస్తున్నావో అది ఆలస్యం అవుతూ ఉంది. ఆ ఆలస్యం గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొస్తుందనే విషయాన్ని మర్చిపోవద్దు. సాతాను అనేక రకాలుగా నిన్ను శోధిస్తుంది. దేవుడు నీ ప్రార్థన వినట్లేదు, నిన్ను చూడట్లేదు, నేను పట్టించుకోవట్లేదు అని సిగ్గుపరచాలనే మాటలు నీ ముందుకు తీసుకొని వస్తూ ఉంటుంది. దాన్ని బట్టి ఎప్పుడు కృంగిపోకు. పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది, విశ్వసించేవాడు ఎప్పుడు కూడా సిగ్గుపడడు అని. ఒక సందర్భాన్ని మీ ముందు ఉంచుతాను. ఏంటి ఆ సందర్భం అంటే, షద్రకు మేషాకు అబేద్నెగోలు నిలబడ్డారు దేవుని కోసం. మేము మొక్కము ఆ విగ్రహానికని నిలబడ్డారు, విశ్వసించారు దేవుణ్ణి, ఖచ్చితంగా నా దేవుడు నన్ను రక్షిస్తాడు అని. మరి దేవుడు వారిని సిగ్గుపడే విధంగా చేశాడా? అగ్నిగుండంలో పడవేసినప్పుడు నాలుగవ వ్యక్తిగా ఉండి అగ్నిలో వారు కాలిపోకుండా, మీకు తెలుసా, అగ్ని వాసన కూడా వారికి అంటలేదట. ఆ విధంగా దేవుడు వారిని కాపాడి ఘనతకు వారిని తీసుకుని వెళ్ళాడు. మన జీవితంలో కూడా ఆలస్యం ఒక గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొస్తుందని మర్చిపోవద్దు. ఈరోజు నీవు కూడా షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏ విధముగా అయితే విశ్వసించి దేవుని కోసం నిలబడ్డారో నీవు కూడా నిలబడితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, గొప్ప మాటలతో మమ్మల్ని బలపరిచావు. ఈరోజు ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరి హృదయాల్లో ఈ మాటలు స్థిరపరిచి బలపరచండి. ఈరోజు అంతటిలో విజయాన్ని మాకు అందించండి ప్రభువా. ప్రతి పాపాన్ని మేము ఎదుర్కోవాలి, సాతాన్ని ఎదిరించాలి, విజయాన్ని మాకు అందించండి. ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి, వారు చేస్తున్న ప్రతి పనిని దీవించి, వారు తలపెట్టే ప్రతి కార్యమును, ప్రతి ఆలోచనను అయా సఫలము చేయమని అడుగుతున్నాం. విడుదల లేని వారికి విడుదల, స్వస్థత లేని వారికి స్వస్థత. అయా ఇదిగో ఎంతమంది బిడ్డలైతే ఈరోజు నూతన తలంపులు కలిగి ఉన్నారో, నూతన ఆలోచనలు కలిగి ఉన్నారో వారందరికీ సహాయం చేయమని, వారి హృదయంలో కలిగి ఉన్న ప్రతి అక్కరకు సమాధానము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.